బంగారం కోసం మహిళ గొంతు కోసిన వ్యక్తి అరెస్ట్. మర్డర్ ఫర్ గెయిన్ కేసులో నిందితుడిని రోజులు వ్యవధిలో అరెస్ట్ చేసిన చోడవరం పోలీసులను అభినందించి ప్రశంసా పత్రాలు అందజేసిన జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, తొమ్మిదిన మధ్యాహ్నం మూడున్నర నుండి నాలుగు గంటల మధ్య లక్కవరం గ్రామం శివారులో పొలంలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన బాధితురాలు వబలరెడ్డి నర్సమ్మ భర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. మృతురాలి భర్త నరసింహమూర్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు C R number zero seven by రెండు వేల ఇరవై ఐదు యూబైఎస్ నూట మూడు ఒకటి మూడు వందల మూడు రెండు బిఎన్ఎస్ ఆఫ్ చోడవరం కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. చోడవరం పోలీసులు అన్ని కోణాలలో దర్యాప్తు చేసి సాంకేతికంగా, మాన్యువల్గా, సైంటిఫిక్గా సదరు నిందితుడిని పట్టుకోవడానికి ఒడిశా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాలు తిరిగి గాలించి నిందితుడిని ఇరవై మూడు రోజుల తర్వాత పట్టుకోవడం జరిగింది. చుట్టూ ఉన్న ప్రాంతాలలో సీసీ ఫుటేజీలను పరిశీలించి అనేక సాక్షులను విచారించి ముఖ్యమైన సమాచారం సేకరించినట్లు మరియు సీసీటీఎన్ఎస్ ఉపయోగించి నిందితుడిని గత నేరాలను ధృవీకరించి కాల్ డేటా రికార్డ్స్ను సేకరించి మెసేజ్లు మరియు కాల్ లాగ్స్ మరియు బ్యాంక్ స్టేట్మెంట్స్ ద్వారా కీలక సాక్ష్యాలను కనుగొన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు చోడవరం సిఐ అప్పలరాజు, ఎస్ఐ జోగారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు after strenuous efforts put in by Chodavaram police and team arrest చేయడం జరిగింది.
ఆ ఫ్యాన్.
ఈరోజు చూపించడానికి అండ్ బ్రీఫ్ చేయడానికి మీ అందరూ మీడియా ఫ్రెండ్స్కి ఇన్వైట్ చేయడం జరిగింది. The back facts are as follows. మనకి ఈ ఇన్సిడెంట్ నైన్త్ జనవరి తారీఖునానే జరిగింది, between three thirty P M to four P M. అప్పుడు ఒక old lady, sixty years old, Lakkavaram విలేజ్లో ఫీల్డ్స్ దగ్గర మనకి డెడ్ బాడీ దొరికింది with stab injuries on neck, shoulders and stomach. Total fifteen injuries, stab injuries మనకి ఇంక్వెస్ట్లోనే తెలిసింది. It was a brutal and a grievous murder, and more importantly ఇది ఒక బ్లైండ్ మర్డర్గానే జరిగింది. మనకి ఎటువంటి క్లూజ్ లేవు స్టార్టింగ్లోనే. ఈ ఫ్యామిలీకి ఎటువంటి disputes, financial disputes, land disputes ఎటువంటి ఏమీ లేదు. చాలా సింపుల్ ఫ్యామిలీ. అండ్ వ్యవసాయం చేసి, కూలీ వర్క్స్ చేసి వాళ్ళు బెదిరిస్తున్నారు. సో అప్పుడు మన సైంటిఫిక్ ఎవిడెన్సెస్ బేస్ చేసుకుని ఇది బ్రేక్ త్రూ బ్రేక్ త్రూ చేయడం జరిగింది. Under the directions of myself and the senior officers, C I Chodavaram, S I, both the S Is and the team, multiple teams form చేసి near by C C T V cameras verify చేసుకున్నారు. అప్పుడు మనకి ఒక వ్యక్తి గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది in Lakkavaram. He was moving around the same time, offence జరిగిన టైంలోనే అతను మూవ్ చేసిన కనిపించారు. దాని తర్వాత మన టవర్ డంప్ డేటా వచ్చిన తర్వాత కూడా వెరిఫై చేసాము. ఆ ఫోన్ నంబర్ కూడా మనకి టాలీ అయింది. ఈ ఇన్ ఇన్వెస్టిగేషన్లో మనకి ఇది కూడా బయట వచ్చింది, ఈ వ్యక్తి మీద ప్రీవియస్ సిమిలర్ ఎంఓ కేసు కూడా ఉంది, ఎస్ కొత్త వాల్సా police station in Vizianagaram district, three nought two, along with this theft case, so murder for gain case. అక్కడ కూడా సేమ్ ఎంఓ ఫాలో చేసి చేసేసాడు. అప్పుడు మనం సస్పెక్ట్ కింద చేసేసి అతని కోసం ఆ, ఒక సర్చ్ టీమ్ పంపించాము. అతనికి లొకేషన్ చాలా వేరే స్టేట్స్లోనే కూడా వచ్చింది. సో మనం మల్టిపుల్ టీమ్స్ పంపించడం జరిగింది ఫ్రమ్ చోడవరం పోలీస్ స్టేషన్. మధ్యప్రదేశ్, ఒడిస్సా, మహారాష్ట్ర అన్ని చోట్ల అది ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి last twenty days, twenty five days నుంచి మనం అక్కడ ఆ, చూసుకుంటున్నాము and we are trying to find out we are trying to find out his location. ఇంకా అతనే సిడిఆర్ లొకేషన్ మనం పెడితే అతనికి ఒక location one day after the offence విజయనగరంలో ముతూట్ ఫైనాన్స్ దగ్గర కూడా వచ్చింది. అక్కడ మన ముతూట్ ఫైనాన్స్.